జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి విశేష స్పందన లభించింది. ఈ మేరకు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల వద్ద నుంచి వినతులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ ఆస్తి వివాదాలు, ఆర్థికపరమైన లావాదేవీలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులను స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులు అందజేసిన బాధితులు వారి సమస్యల్ని మీడియాకు కూడా వెల్లడించారు.
ఖాళీ చేస్తుంది. ఒక్క ఫోన్ కాల్ మిమ్మల్ని
ఇట్ట పట్టుకోండి. అదే.
మార్చి.
నాన్నగారి పేరు చిక్కుపల్లి నాగేశ్వరరావు గారండి. మేము తెనాలి అమరావతి ప్లాట్స్‌లో ఉంటాం. మేము అక్కడ కొత్తగా ఇల్లు కట్టుకుని ఉంటే మా ఇంటి వెనకమాల వాళ్ళు మా నాన్న అక్రమంగా మా ఇంట్లోకి చొరబడి మా నాన్నగారిని కొట్టారండి.
ఎవరు?
ఇంటి వెనకమాల ఉండేవాళ్ళు.
ఏమవుతారు మీకు?
మాకు చుట్టాలు కానీ ఏం అవ్వరండి. మాకు అంతకుముందు సంబంధమే లేదు వాళ్ళతో. మేము అక్కడ ప్లాట్ కొని 20 ఏళ్ళు అయిందండి. మేము మధ్యలో అమ్ముదామని ప్రయత్నాలు చేసాం ఆ ప్లాట్. మళ్ళీ మేము మా స్థితి కొంచెం మెరుగుపడేటప్పటికి మేము అప్పుడు ఇల్లు కట్టుకుంటున్నాం. ఇల్లు కట్టుకుంటుంటే అంతకుముందు వాళ్ళు సైట్ అమ్మమని అడిగారు. మేము అమ్మలేదని చెప్పేసి ఆ కక్ష మనసులో పెట్టుకొని ఇప్పుడు మేము ఇల్లు కట్టుకుంటున్న గత సంవత్సరం నుంచి బూతులు తిడుతున్నారండి. బూతులు తిట్టి దుర్భాషలాడుతూనే ఉన్నారు. సరే పోతే పోనీ మనమే ఇల్లు కట్టుకుంటున్నాం సర్దుకుందాం అని మేము సంవత్సరం నుంచి సర్దుకుంటూ వచ్చాం. ఇక మొన్న మే 11వ తారీఖున మా ఇంటి మీదకి వచ్చేసేసి ఏడుగురు కలిసి మా నాన్నగారికి గాయం రక్తం వచ్చేటట్టు కొట్టారు. మా ఇంటి పైన రెండో అంతస్తు పైన కింద నుంచి తోయబోయారు పైనుంచి. దానికి గోడ కూడా లేదు అట్లీస్ట్. దానికి కాంపౌండ్ వాళ్ళు కొత్తగా వేసాం స్లాబ్ అండి, 3 రోజులు అయింది. గోడ కేసు పెట్టామండి తెనాలిలో.
కేసు పెట్టారా?
పోలీస్ స్టేషన్కి, అదే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళేసి ఊండైంది కదండి. ఊండైతే వాళ్ళు రాసిచ్చారు, కేసు పెట్టాం. కేసు పెడితే ఇప్పుడు ఏమైందంటే 3 టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళు కౌంటర్ కేసు పెట్టించి మా మీద అటెంప్ట్ టు మర్డర్ కేసుని, ఇదేమో అటెంప్ట్ టు మర్డర్ కేసు అండి. మా నాన్న ఇదిగోండి గొంతు బిసుకుపోయారు. ఇది అటెంప్ట్ టు మర్డర్ కేసుని కౌంటర్ కేసు పెట్టించేసి వాళ్ళ చేత వాళ్ళే.
అలేఖ పల్లిక. నేను హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాను. మాది స్వగ్రామం వచ్చి చారుగుడిపాడు, గురజాల మండలం, పల్నాడు డిస్టిక్ అండి. నాకు ఇది ప్రాపర్టీ ఆన్లైన్ ఆక్షన్లో కనబడింది. సో దాని ద్వారా నేను బిడ్ వేసాను. బిడ్ వేసి నేను ఆక్షన్లో పాడుకున్నాను ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ పాడుకున్నాక నాకు వాళ్ళు 1/4 అమౌంట్ కట్టించుకొని బ్యాంక్ అదే ఫినాన్స్ కంపెనీ వాళ్ళు, పెర్మెల హౌసింగ్ ఫినాన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఇది. అంతకుముందు దీన్ని డిహెచ్ఎఫ్ఎల్గా ఉండేది, ఇది మర్జ్ అయింది అనమాట BHFL Peramala housing finance capital లిమిటెడ్లో. దీంట్లో వీళ్ళు మనకి ఏం చేశారంటే 1/4 అమౌంట్ కట్టించుకున్నాక 15 డేస్ టైం ఇచ్చి దీన్ని సర్ఫెక్సీ యాక్ట్ కింద వాళ్ళు కోర్టు ఆర్డర్స్ అన్ని తీసుకొచ్చేసి హౌస్ సీజ్ చేశారండి. అక్టోబర్ సంథింగ్ అక్టోబర్ మంత్లో 18, 15 తారీఖు వీళ్ళు వెకేషన్ ఆర్డర్ కూడా ఇచ్చేసి, అడిషనల్ కమిషనర్ ఉంటాడు కదా అడ్వకేట్, దాంతో ఎవిక్షన్ ఆర్డర్ ఏమి ఇచ్చేసి కోర్టు ఆర్డర్ ద్వారానే దాన్ని సీజ్ చేశారు. ఫినాన్స్ వాళ్ళు సీజ్ చేసి మనకి మార్చి 20 తారీఖు మనం ఆక్షన్లో పాడుకొని హైయెస్ట్ బిడ్డర్గా అవ్వటం వల్ల మనకి అది రిజిస్ట్రేషన్ చేశారండి. 1/4 అమౌంట్ కట్టించుకొని తర్వాత 15 డేస్లో టైంలో మొత్తం అమౌంట్ కట్టేశాను. కట్టేశాక మనకి 16 ఏప్రిల్ ఇది రిజిస్ట్రేషన్ అయిందండి గుంటూరు ఎస్ఆర్ఓ ఆఫీస్లో, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో.
ప్రాపర్టీ ఎక్కడండి?
ప్రాపర్టీ వచ్చేసి సంపత్ నగర్ అండి. సంపత్ నగర్ ప్రాపర్టీ ఇది. కరెక్ట్గా అపరాల కంపెనీ ఆపోజిట్ లైన్లో 5వ రోడ్లో వస్తుందండి.
ఇండివిజువల్ హౌసా, ఫ్లాటా?
ప్రాపర్టీ అనేది కొంచెం రీమోడలింగ్ చేయించుకుందామని వెళ్ళామండి. అప్పటి వరకు ఇష్యూస్ ఉన్న విషయం అనేది తెలియదు. బట్ నేనేంటంటే కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేయాలని చెప్పేసి వెళ్ళాము. వెళ్తే వెంటనే సడన్ గా వీళ్ళు వచ్చేసారు. హౌస్ ఓనర్స్, తను భార్య వచ్చింది, ఏసోబు వాళ్ళ భార్య అన్నమాట. వచ్చి మీరు ఎలా చేస్తారు ఏంటి, ఇది మాది అని చెప్పేసి అడ్డం తిరిగారు. తిరిగితే మేము అలా ఎలా అండి, మేము ప్రాపర్టీ తీసుకున్నాం కదా, డాక్యుమెంట్స్ కూడా తీసుకున్నారు, మీరు ఇప్పుడు 10 మంత్స్ నుంచి ఏం మాట్లాడలేదు, ఇప్పుడు వచ్చి ఎలా మీరు రెస్పాండ్ అవుతారని చెప్పేసి మేము అడిగాము. ఈలోపు ఏసోబ్ అన్న లాయర్ వచ్చేసి ఆవిడని పక్కకు తీసుకెళ్ళి ఒక 10 మినిట్స్ మాట్లాడారు. మాట్లాడి వచ్చాక మీరు తాళాలు పగలగొట్టండి, ఎవరు వస్తారో నేను చూస్తాను, ఎవడొస్తాడో ఎవడు ఆపుతాడో చూస్తా అని చెప్పేసి ఆయన ప్రోద్బలంతో వీళ్ళు తాళాలు పగలగొట్టారు. అడ్డం వెళ్ళినందుకు మా మరదల్ని నన్ను ఇద్దరిని నెట్టేశారండి. దానికి సంబంధించిన వీడియో కూడా ఉంది, మీకు మేము ప్రొడ్యూస్ చేసాము.